ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఈ టికెట్లు వచ్చేసి మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అండి. ఆర్జిత సేవ అంటే ప్రధానంగా ఇందులో మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది ప్రతి నెల కూడా టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. దీనికోసం మనం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ అన్నది కూడా మనకి ప్రతి నెల కూడా పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు కూడా మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. అంటే రేపు అక్టోబర్ నెలకు గాను జూలై నెలలో పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ లాటరీ పద్ధతిలో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే ముందుగా అయితే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలండి. లాగిన్ అంటే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీని మనం ఎంటర్ చేసిన తర్వాత పూర్తిగా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే లాగిన్ అవుతామండి. అయిన తర్వాత మనకి లేటెస్ట్ అప్డేట్ అని ఉంటుంది రైట్ సైడ్, దాని కింద ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని కూడా ఉంటుందండి. లోగో ఉంటుంది. ఆ లోగో పైన మీరు క్లిక్ చేసినా కూడా సరిపోతుందండి. మీరు క్లిక్ చేసిన వెంటనే ఒక ఫార్మట్ అయితే ఓపెన్ అవుతుందండి. అందులో మీ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా మీరు state, country, address, pin number ఇవన్నీ ఇచ్చిన తర్వాత తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాలండి. అక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉంటుందండి. అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద అయితే ఇద్దరు వెళ్ళొచ్చు, అదేవిధంగా సింగిల్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్తలు అయితే ఇద్దరు జాయింట్గా బుక్ చేసుకుంటారు, లేదా బంధుమిత్రులు బుక్ చేసుకున్నా, ఫ్రెండ్స్ బుక్ చేసుకున్నా, లేదా అన్నదమ్ములు బుక్ చేసుకున్నా, అక్క చెల్లెలు బుక్ చేసుకున్నా, ఎలాగైనా సరే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి మ్యాక్సిమం. అక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర టూ అని పెడతారు. సింగిల్గా వెళ్ళేటువంటి ఉద్దేశం ఉంటే సింగిల్గాని అక్కడ నెంబర్ వన్ అని పెడతారండి. పెట్టిన తర్వాత అక్కడ మీ యొక్క మీ యొక్క పూర్తి నేము అంటే ఇంటి పేరుతో సహా పూర్తి నేమ్ ఇవ్వాలండి. తర్వాత మీ యొక్క ఏజ్ ఇవ్వాలి. తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, ఆడవారు అయితే ఆడవారు, మగవారు అయితే మగవారు అని అక్కడ ఆప్షన్ ఉంటుందండి. దాని మీద ఎంపిక చేయండి. దాని తర్వాత ఐడి ప్రూఫ్ కింద వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, లేదా పాస్పోర్ట్ రెండట్లు ఏది ఇచ్చినా పర్వాలేదండి. ఆధార్ కార్డు ఇస్తే ఆధార్ కార్డు యొక్క సీరియల్ నెంబరు తర్వాత మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇలాగ ఎంటర్ చేసిన తర్వాత మనకైతే టోటల్గా ఈ యొక్క ఫార్మెట్ అన్నది పూర్తి అవుతుందండి. దాని తర్వాత మనకి ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే ఓపెన్ అవుతాయండి. పైన చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సుప్రభాత సేవని, తోమల సేవని, అష్టదళ పాద పద్మారాధన, అర్చనని నాలుగు రకాల సేవలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఇమేజ్ పైన కూడా మీకు సుప్రభాత సేవకి ఏ టైంలో రిపోర్ట్ చేయాలి అంటే నైట్ ఒంటి గంటగా రెండు గంటలకు రిపోర్ట్ చేయాలని, దాని తర్వాత మనకి ఆర్జిత సేవ స్వామివారి యొక్క అష్టదళ పాద పద్మారాధన ఎప్పుడు ఉంటుంది, ఏ సమయంలో ఉంటుంది, అర్చన ఏ సమయంలో ఉంటుంది, ఎన్ని టికెట్ల వరకు మనకి అందుబాటులో ఉంటాయి అన్నది పైన మనకి ఇమేజ్ ఉంటుంది కదండి. స్వామివారి యొక్క సేవకు సంబంధించిన ఇమేజ్ పైన డీటెయిల్స్ అయితే ఉంటాయండి. ఉదాహరణకు మనకి సుప్రభాత సేవకి అయితే నూట ఇరవై రూపాయలు అమౌంట్ కట్టాలండి. అష్టదళ పాదపద్మారాధనకి అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అమౌంట్ కట్టాలి. తర్వాత అర్చనకైతే రెండు వందల ఇరవై రూపాయలు, తోమల సేవకైతే రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున అమౌంట్ అన్నది లాటరీలో ఎంపిక అయిన తర్వాత మనం కట్టవలసి ఉంటుందండి. చాలా తక్కువ అమౌంట్ అండి. తర్వాత మనం సాధారణంగా చెప్పాలంటే ఈ స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలు ఏ అయితే ఉన్నాయో వీటిని మనం మొదటి గడప దర్శనం అని పిలుస్తూ ఉంటామండి. మొదటి గడప దర్శనం అంటే స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవల్లో ఇంచుమించుగా ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల వరకు కూడా స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ యొక్క నాలుగు రకాల సేవలు కూడా స్వామివారి యొక్క ఆనంద నిలయంలో అంటే బంగారు పాకెట్లో కూర్చుని ఈ యొక్క సేవలను చూడడానికి, తర్వాత సేవల అనంతరం కూడా స్వామివారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. దగ్గరగా అంటే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవచ్చు. అంటే ఇంచుమించు మనకి ఒక ఐదు నిమిషాలు టైం ఉంటుందండి. ఈ ఐదు నిమిషాలు కూడా స్వామివారిని మన కళ్ళారా చూసి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ముందుగానే అర్చన కానీ లేదా తోమల సేవ కానీ అష్టదళ పాదపద్మారాధన కానీ ఈ నాలుగు సేవల్లో వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు సేవల్లో కూడా మనం స్వామివారి యొక్క ఆనంద నిలయంలో కూర్చుని స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని కళ్ళారా చూడడానికి కూడా అవకాశం ఉంటుందండి. అవకాశం చూసిన తర్వాత స్వామివారి భక్తులు అయితే దర్శనానికి పంపించడం జరుగుతుంటుంది. సాధారణంగా మిగిలినటువంటి దర్శనంలో ఏమిటంటే మనం జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుని వస్తుంటామండి. అంటే అంగప్రదక్షిణ కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, లేదా మిగిలినటువంటి మరొక ఆర్జిత సేవలు ఉంటాయండి కేటగిరీలో, కళ్యాణం కానీ, ఉందిల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఇవి కూడా ఏది చూసుకున్నా చూడే మనం అంటే ఎస్ఎస్డి టోకెన్ ద్వారా కానీ, సర్వదర్శనం ద్వారా కానీ, దివ్య దర్శనం ద్వారా కానీ ఈ ఐదు రకాల కేటగిరీలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుని బయటకు వస్తుంటారండి. కాకపోతే ఈ ఆర్జిత సేవలు ఇప్పుడు నేను చెప్పినటువంటి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ ఇవైతే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవచ్చండి. అందుకని వీటిని సాధారణంగా మనం అందరూ కూడా మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి.
రేపు విడుదలవుతున్నటువంటి ఈ ఆర్జిత సేవల్లో లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మన డీటెయిల్స్ ఎన్ని ఇచ్చిన తర్వాత టోటల్గా చెప్పాను కదా ఇందాక, ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే, సార్ మేము ప్రతి నెల కూడా ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొంటున్నామండి, మాకు లక్కీ డిప్లో మేము ఎంపిక అవుతలేదు, ఏం చేయాలని అడుగుతున్నారండి. ఇందులో మనం ఏం చేయనవసరం లేదండి. ఎందుకంటే లక్కీ డిప్ అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుంది, అందరినీ ఒకే విధంగా శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతుంటుందండి. ఎందుకంటే ఇదంతా కూడా ర్యాండమ్గా శ్రీవారి భక్తులను అయితే తీయడం జరుగుతుంటుందండి. ఎందుకంటే ఒకటి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మొదటగా చేయవలసినటువంటి పని ఏమిటంటే స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అంటే నేను చెప్పినటువంటి ఈ యొక్క ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో లాటరీ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఏం చేస్తారంటే కొంతమంది కొన్ని రకాలైనటువంటి మిస్టేక్స్ చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు అక్టోబర్ నెలలో ఏ డేట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నారో తిరుమలకి అదే డేట్ని ఎంపిక చేసుకుంటున్నారండి. అందులోనే ఒకే ఒక్క సేవని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు ఎంపిక చేసుకుంటున్నారు. దాని తర్వాత సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పదపద్మనాథని నాలుగు రకాల్లో ఏదో ఒక సేవను మాత్రమే ఆప్షన్ కింద ఎంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల వీళ్ళ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడం అన్నది చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయండి. మనకి అక్టోబర్ నెలలో ఏ నెల వచ్చినా పర్వాలేదు, ఏ డేట్ను వచ్చినా పర్వాలేదు, తర్వాత ఏ సేవ వచ్చినా పర్వాలేదు అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఆల్ డేట్స్ అని ఉంటుందండి, ఆల్ సెలెక్ట్ అని ఉంటుంది. ఆల్ సెలెక్ట్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే అక్టోబర్ మంత్ అంతా కూడా సెలెక్ట్ అవుతుందండి. అన్ని డేట్లు కూడా మీకు సెలెక్ట్ అవుతాయి. అదేవిధంగా నాలుగు రకాల సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ సేవ తగిలినా కూడా మన పూర్వజన్మ సుకృతం అండి. మొదటి గడప వరకు వెళ్ళి స్వామిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. దాంతోపాటు స్వామి జరుగుతున్నటువంటి సేవలు ఏవైతున్నాయో మన కళ్ళారా చూసేటువంటి మహాభాగ్యం కూడా మనందరికీ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్క సేవకు మించినటువంటి ఒక సేవ అండి. ఇందులో ఒక సేవ తక్కువ, ఒక సేవ ఎక్కువ అన్నది ఏమి ఉండదండి. అన్నీ కూడా చాలా మంచి సేవలు స్వామివారికి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూసే కాబట్టి మీరు అన్ని ఆప్షన్స్ అని ఎంచుకోండి. ఈ నాలుగు రకాల ఆప్షన్స్ ఎంచుకుని నాలుగు రకాల సేవలు ఎంపిక చేసుకుని అక్టోబర్ మంత్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు ఏదో ఒక డేట్లో స్వామివారి యొక్క సేవకి మీరు ఎంపిక అవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే సాధారణంగా ప్రతి నెల కూడా ఎనిమిది వేల నుండి పదివేల లోపే మనకి ఈ లక్కీ డిప్లో మనకి టికెట్లు అన్నవి అందుబాటులో ఉంటాయండి. కాకపోతే ఇందులో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు అయితే మూడు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా ఉన్నారు. ఇందులో నాలుగు లక్షల్లో మనం ఎంపిక అవ్వాలంటే ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ని యూజ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఎంపిక అవ్వడానికి కొద్దిగా ఛాన్సెస్ అనేవి కొద్దిగా ఎక్కువ ఉంటాయండి. అన్ని డేట్లు ఎంపిక చేసుకుని అన్ని సేవలు ఎంపిక చేసుకున్నప్పుడు మాత్రమే మనం సెలెక్ట్ అవుతాం అనేటువంటి నమ్మకం అయితే మనలో కొద్దిగా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు విడుదలవుతున్నటువంటి సేవలన్నీ కూడా ఇదే విధంగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఇలా ఎంపిక చేసుకున్న తర్వాత మరొకసారి మనకి మన డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోమని చూపించడం జరుగుతుందండి. చూపించిన తర్వాత అన్నీ ఓకే అయిన తర్వాత మన కంటిన్యూ అక్కడ సబ్మిట్ కొడితే మన యొక్క రిజిస్ట్రేషన్ అన్నది పూర్తిగా కంప్లీట్ అవుతుందండి. కంప్లీట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ సంబంధించి బట్టి ఒక ఐడి అయితే మనకు చూపించడం జరుగుతుంది.
ఈ లక్కీ డిప్లో ఎప్పుడు రిజల్ట్ ఓపెన్ అవుతాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవయో తారీఖు ఉదయం పది గంటలతోటి రిజిస్ట్రేషన్ అన్నది క్లోజ్ అవుతుందండి. దాని తర్వాత ఇరవయో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది ఏంటంటే రావడం జరుగుతూ ఉంటుందండి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళకి మాత్రమే వాళ్ళు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి మ్యాక్సిమం. లేదా కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ యొక్క టికెట్ కోసం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో టీటీడీ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి లాగిన్ అవి మనకి రైట్ సైడ్ హిస్టరీ అని ఉంటుందండి. హోమ్ పేజ్లో రైట్ సైడ్ హిస్టరీ ఉంటుంది. హిస్టరీలో మనకి లక్కీ డిప్ అని ఉంటుందండి. ఆర్జిత సేవ లక్కీ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఈ యొక్క లక్కీ డిప్లో ఎంపిక అయ్యారా, ఎంపిక కాలేదా, మీరు సెలెక్ట్ అయ్యారా కాలేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే దాని మీద ఉంటుంది. ఇలాగ ఎంపిక అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్, అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ వచ్చిందనుకోండి నూట ఇరవై రూపాయలు, తోమల సేవ వచ్చిందంటే రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన వచ్చిందంటే పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన వచ్చిందంటే రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. ఇది సింగిల్ పర్సన్స్ కంటే అదే డబుల్ అయితే మనకి సుప్రభాత సేవ జరిగింది అనుకోండి రెండు వందల నలభై రూపాయలు మీరు ఇద్దరు కలిపి కట్టవలసి ఉంటుంది. దాంతోపాటు ఇలా ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు అమౌంట్ కట్టడానికి ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే అమౌంట్ అన్నది ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు అమౌంట్ కట్టడానికి మనకి ఈ టైం ఉంటుందండి. ఈ టైం లోపల కనుక మీరు అమౌంట్ కడితే మట్టుకి మాత్రమే మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే పాల్గొనాలండి. తర్వాత మీరు ఏది ఏ విధంగా మీరు లాగిన్ అయ్యారో అదే విధంగా మీరు లాగిన్ అయ్యి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి యూపీఐ ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ అమౌంట్ అన్నది కట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇలా అమౌంట్ కట్టిన తర్వాత మీకు సంబంధించిన బట్టి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేసి మీరైతే టోటల్గా ఈ యొక్క ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేయాలి. ఇలాగ పూర్తిగా మీరు ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే ఈ సేవలో ఎంపిక అయిన తర్వాత మేము సెలెక్ట్ అయిపోయాం అనేటువంటి ఉద్దేశంతో అమౌంట్ అన్నది కట్టడం మానేస్తున్నారండి. తర్వాత స్టెప్ అమౌంట్ కట్టడం మానేస్తే మీరు మట్టికి ఈ సేవలో ఎంపిక అవడానికి అవకాశం ఉన్నదండి. ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఇరవై రెండవ తారీఖు తర్వాత ఆటోమేటిక్గా ఈ యొక్క సేవలో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు సేవలు అన్నది క్యాన్సిల్ అవడం జరుగుతుంది. అమౌంట్ కట్టిన వారికి మాత్రమే సేవలో పాల్గొనడానికి పూర్తిగా అర్హత ఉంటుందండి. దాని తర్వాత పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ మీ యొక్క పిల్లలు ఉంటారు కదండి, ఈ పిల్లల్ని మీరు ఉచితంగా ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవలకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రాసెస్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఈ యొక్క లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా కింద వీడియో కింద నేను ఒక డెమో అనేది చేయడం జరిగిందండి. ఒకవేళ ఆ డెమో చూసినట్లయితే మీరు ఏ విధంగా ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి అప్లికేషన్ ఫిల్ చేయాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా చాలా స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా నేను చూపించడం జరిగిందండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఆ లింక్ పై క్లిక్ చేస్తే ఆ వీడియో కూడా ప్లే అవుతుంది కాబట్టి మీరు దాన్ని చూసి లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ వస్తున్నటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన Bhakthi Margam ఛానల్ ఆదరిస్తారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.